ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనబడను. For more details contact 8499938881.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే కామెంట్స్లో పిన్ చేసినటువంటి లింక్ని క్లిక్ చేసి నా కమ్యూనిటీలో జాయిన్ కండి. ప్రతి ఒక్క వీడియో డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరుతుంది. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. అద్భుతమైనటువంటి ట్విస్ట్ ఇచ్చాడు విజయసాయిరెడ్డి. ఈ ట్విస్ట్ చూసిన తర్వాత ఇక లిక్కర్ కేసులో విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారిపోయినట్టే, మారిపోతున్నట్టే, లేదా మారే అవకాశం ఉన్నట్టే అని చెప్పేసి అనేక రకాల ఊహాగానాలు, అనేక రకాల విశ్లేషణలు, అనేక రకాల అంశాలు వినిపిస్తున్నాయి. సో నిన్న చాలా మందికి నిద్రలేని రాత్రి, గుండెల్లో రైళ్లు పరిగెట్టినటువంటి పరిస్థితిని సృష్టించినటువంటి విజయసాయిరెడ్డి ఈరోజు ఒక అద్భుతమైన ట్విస్ట్ ఇచ్చాడు. ఆ ట్విస్ట్ ఏంటి, దాని వెనుకున్నటువంటి అర్థం ఏంటి, దీని ద్వారా రేపటి రోజున ఏం జరగబోతోంది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేస్తాను. సో ఆ అంశంలోకి వెళ్ళబోయే ముందు ఇంకొక చిన్న పాయింట్ని టచ్ చేసి దాంట్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మెయిన్ విశ్లేషణలోకి వెళదాం. పెద్ద సబ్జెక్ట్ కాకపోయినా సరే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి ఆసక్తికరమైన మరో సబ్జెక్ట్ని తీసుకొచ్చాం. జస్ట్ దీని మీద బ్రీఫ్గా విశ్లేషణ చేసిన తర్వాత మనం అందుట్లో ఒక మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. గుడివాడలో వెలిసినటువంటి ఈ ఫ్లెక్సీలు ఇప్పుడు కలకలం రేపుతున్నాయి. గుడివాడలో ఇంచుమించుగా ఫ్లెక్సీ వార్ జరుగుతోంది. అందుట్లో ఆసక్తికరంగా ఉన్న ఫ్లెక్సీని నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఏంటయ్యా అంటే ఇదిగోండి, జూమ్ చేసి మరీ పెట్టాను. కుప్పంలో చంద్రబాబు గెలిస్తే రాజకీయాలు వదిలేసి ఆయన బూట్ పాలిష్ చేస్తూ ఆయన కాళ్ల దగ్గరే పడుంటా అని ఛాలెంజ్ చేసిన పిరికి సన్నాసి కొడాలి నాని ఎక్కడ దాక్కున్నా బయటకు రావాలి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గుడివాడ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఫోటో కింద కాళ్ల దగ్గర బూట్ల దగ్గర కొడాలి నానిని పెట్టి ఏదో బూట్ పాలిష్ చేస్తున్నట్టుగా ఒక ఫోటోని క్రియేట్ చేసి మరి ఇదిగో ఇలా ఫ్లెక్సీల రూపంలో గుడివాడంతా ప్రదర్శిస్తున్నారు. ఎవడు చేసిన కర్మ వాడనుభవించక తప్పదు అనేటటువంటి దానికి ఎగ్జాంపుల్గా ఇది నిలుస్తోందని చెప్పేసి ఒక పక్క, వాళ్ళు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పేసి వాళ్ళు గుడివాడ నిండా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. కాబట్టి దానికి కౌంటర్గా కొంచెం ఘాటుగా ఘాటెత్తిపోయేలాగా ఈ రకంగా వీళ్ళు ఫ్లెక్సీలు పెట్టారని చెప్పేసి మరో పక్క ఇలా రకరకాల విశ్లేషణలు అయితే వినిపిస్తున్నాయి. కృష్ణా జిల్లా రాజకీయం ఇలాగే ఉంటుంది, వేడెక్కితే ఇలాగే ఉంటుందని చెప్పేసి చాలామంది మాట్లాడుకుంటున్న నేపథ్యంలో అందరూ గమనించినటువంటి, అందరూ గుర్తించినటువంటి ఒక చిన్న పాయింట్ చెప్పి మనం మన సబ్జెక్టులోకి వెళ్ళిపోదాం. చచ్చిన పావుని ఇంకా చంపాలా మీరు? ఈరోజు కొడాలి నాని ఏ పరిస్థితుల్లో ఉన్నాడు?
గుండె ఆపరేషన్ అని, అదని ఇదని, ప్రతి వారం ప్రతి శుక్రవారం పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టడం అని. అసలు ఆ మనిషిని చూసారా ఎలా ఉన్నాడు? అతని ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో గమనించారా ఎప్పుడైనా? ఇక ఆ మనిషి సీరియస్ రాజకీయాలు, యాక్టివ్ రాజకీయాలు చేసే పరిస్థితిలో ఉన్నాడా? ఆ మిత్రద్వయం, ఆ రెండు పక్క పక్క నియోజకవర్గాలు గుడివాడ, గన్నవరంలో వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందో చూసిన తర్వాత పాపం ఇంకా చచ్చిన పాముని ఇంకా చంపాలా అనేటటువంటి విధంగా చాలామంది జాలి పడుతున్నారు. గమనించిన వాళ్ళు గమనించిన, ఇంకా వాళ్ళని ఏదో అనాల్సినటువంటి అవసరం, వాళ్ళని ఏదో తిట్టాల్సినటువంటి అవసరం, వాళ్ళని ఏదో చేయాల్సినటువంటి అవసరం లేదు. ఆల్రెడీ దేవుడు వాళ్ళకి విధించాల్సిన శిక్ష విధించాడు అనుకోండి, లేదా ప్రజలు వాళ్ళకి విధించాల్సిన శిక్ష విధించేశారని చెప్పేసి సంతృప్తి పడండి. ఇలా ఫ్లెక్సీలు వేసి ఏదో సాధిద్దాం అనుకుంటే సాధించగలిగేది ఏమి ఉండదు. మళ్ళీ ఎక్కడో ఇక పూర్తిగా భూస్థాపితం అయిపోతున్న వాళ్ళకి మీరే తులసి తీర్థం పోసి ప్రాణం పోసినట్టు అవుద్ది. అవసరమా? ఈరోజు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది చూసిన తర్వాత కూడా ఇంకా వాళ్ళని ఏదో చెయ్యాలి, వాళ్ళని ఏదో అవమానించాలనుకుంటే ఎందుకు అంత అవసరం ఏమన్నా ఉందా? అసలు వాళ్ళ రూపాలు, వాళ్ళ ముఖం, వాళ్ళ పనితీరు, ప్రస్తుత పరిస్థితి, వాళ్ళ దీనస్థితి చూసిన తర్వాత ఇక వాళ్ళు అసలు రాజకీయాలు, యాక్టివ్ రాజకీయాలు చేసేటటువంటి అవకాశం ఉందా? అసలు అలాంటి ఉద్దేశాలు వాళ్ళకు ఉన్నాయా? కాబట్టి ఇంత అవసరం లేదనుకుంటున్నాను నేనైతే, నా పర్సనల్ ఫీలింగ్. సరే, ఇక ఈ అంశాన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం, బర్నింగ్ టాపిక్ కాబట్టి నేను ప్రస్తావించాను. ఇక మన అసలైనటువంటి పాయింట్లోకి వెళ్ళిపోయే ప్రయత్నం చేద్దాం. విజయసాయిరెడ్డి చాలా క్లియర్గా తన సందేశాన్ని చెప్పే ప్రయత్నం చేశాడు ఒక ట్వీట్ ద్వారా. అద్భుతమైనటువంటి ట్వీట్. ఏంటా ట్వీట్? కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అని చెప్పేసి ఒక అద్భుతమైనటువంటి సంస్కృత శ్లోకం భగవద్గీతలో ఉంటుంది. దాని అర్థం కూడా కింద ట్వీట్ చేశాడు. కర్మలను ఆచరించుట యందే నీకు అధికారము కలదు, కానీ వాని ఫలితముల మీద లేదు. నీవు కర్మ ఫలములకు కారణం కారాదు, అట్లని కర్మలను చేయుట మానరాదు. వేదాంతంలోకి విజయసాయిరెడ్డి వెళ్ళిపోయాడేంటా అని చెప్పేసి కంగారు పడొద్దు. వైరాగ్య ధోరణిలోకి ఎందుకు వెళ్ళిపోయాడు అని చెప్పేసి సందేహపడొద్దు. లిక్కర్ కేసులో రండి, మీరు విచారణకు రండి అని చెప్పేసి ఎప్పుడైతే సిట్ రెండోసారి పిలిచిందో తన్నుకుంటూ వేదాంతం విజయసాయిరెడ్డిలో ఎందుకు బయటకు వచ్చింది? అర్థం కావట్లేదా? ఇక తాను కీలకమైనటువంటి అంశాలను, కీలకమైనటువంటి విషయాలను, కీలకమైనటువంటి రహస్యాలను, అవసరమైతే ప్యాలెస్ను కూడా వణికించేటటువంటి అద్భుతమైనటువంటి రహస్యాలను బయటకు చెప్పాల్సినటువంటి టైం వచ్చింది. ఈరోజు కాకపోతే రేపైనా సరే తన నోటి నుంచి అవి బయటకు రాక తప్పదు. ఆ తర్వాత చాలామంది జీవితాలు తలకిందులు కాక తప్పదు అని చెప్పేసి స్పష్టంగా తెలియట్లేదా? దీని అర్థం అదే. ఇంత వేదాంతం నువ్వు కర్మ చేయడానికే తప్ప దాని ఫలితం మీద నీకు అధికారం లేదు అని చెప్పేసి వేదాంత వైరాగ్య ధోరణిలోకి ఎందుకు వెళ్ళిపోయాడు విజయసాయిరెడ్డి? అర్థం కావట్లేదా? విజయసాయిరెడ్డి నోరు తెరిస్తే వాళ్ళు మటాష్.
తెరవకుండా ఉండే పరిస్థితి ఇప్పుడు లేదు. కాబట్టి ఇక ఈరోజు కాకపోతే రేపైనా నేను తెరవక తప్పదు, నేను తెరిస్తే మీరు ఎలాగో పోతారు, ఒక్కోసారి నేనైనా మీతో పాటు పోవచ్చు, కాబట్టి మనం అందరం వైరాగ్యంలోకి వెళ్ళిపోదాం అనేటువంటి సందేశాన్ని ఇక్కడ విజయసాయిరెడ్డి ఇస్తున్నారు. ఎందుకో కూడా నేను క్లియర్గా చెప్తాను, ఆ విషయం కూడా క్లియర్గా చెప్తాను. అసలు లెక్కర్ కేసులో విజయసాయిరెడ్డి ఎవరయ్యా అంటే A5 నిందితుడు. అదేంటి రాజు కసిరెడ్డిని, ధనంజయ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని, వాళ్ళని వీళ్ళని, ఆఖరికి A38 Chevireddy Bhaskar రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. కానీ A5 అయినటువంటి విజయసాయిరెడ్డిని ఎందుకు వదిలిపెట్టారని చెప్పేసి డౌట్ రావట్లేదా? అక్కడే ఉంది మతలబంతా. ఎందుకయ్యా అంటే మొదటి నుంచి విజయసాయిరెడ్డి లిక్కర్ కేసుకు సహకరిస్తున్నాడు, తెలియని విషయాలు కూడా చెప్తున్నాడు, ఫలానా వాణ్ణి పట్టుకుని లోపలేని మీకు చాలా విషయాలు బయటపడతాయని చెప్పేసి హింట్ ఇచ్చాడు. అక్కడే రాజ్ కసిరెడ్డి అనేవాడి పేరు బయటకు రావటం, అతన్ని పట్టుకోవటం, అసలు ఈ కేసు అనేది పూర్తిగా మలుపులు తిరగటం అనేది జరిగిపోయింది. లిక్కర్ కేసే లేదు, అవినీతే లేదు అన్న దగ్గర నుంచి ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఎవరు చేశారు, ఎంత చేశారు, డబ్బులు ఎలా వచ్చాయి, ఎలా పోయాయి, ఏమైందని చెప్పేసి ఒక పెద్ద మహాగ్రంథం రాసేంత సబ్జెక్ట్ ఇప్పటివరకు మనకు దొరికిందంటే దానికి కారణం సాయిరెడ్డి. A5గా ఉన్నా ఇస్తున్నటువంటి సహకారం, చెప్తున్నటువంటి విషయాల వల్లే ఈ కేసు ముందుకు కదులుతోంది, కాబట్టే అరెస్టు కాలేదు. అంతేనా, రెండోసారి సిట్ విచారణకు పిలిచినటువంటి నేపథ్యంలో విజయసాయిరెడ్డి ఈసారి మొదటిసారి ఓకే, రెండోసారి ఇంకొన్ని సాక్ష్యాలు, ఇంకొన్ని ఆధారాలు పెడతారు, వాటికి అనుగుణంగా తాను నిజాన్ని చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. గతంలో తాను చెప్పితే నడిచిపోయింది, అసలు మొత్తం కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డే లేదా మిథున్ రెడ్డి పాత్ర ఉంది, నేను నా ద్వారా అప్పిప్పించాను, వాళ్ళ ద్వారా నా డబ్బుల ద్వారానే వాళ్ళు బిజినెస్ చేసుకున్నారు, అసలు డబ్బులు రావటం, స్కామ్ జరగటం మొత్తం రాజ్ కసిరెడ్డి చేశాడు అని చెప్పేసి ఎన్ని చెప్పినా సరే మొదట్లో నమ్మారు. కానీ ఇంతకాలం గడిచిన తర్వాత, ఇన్ని విషయాలు వెలుగు చూసిన తర్వాత ఇప్పుడు నమ్మే అవకాశం లేదు. ఇంకా తెలియందేదో ఉంది, సాయిరెడ్డి ప్రమేయం ఉంది, సాయిరెడ్డి ద్వారా తెలుసుకోవాల్సిన ఉన్న అంశం ఉన్నాయి కాబట్టే ఇప్పుడు రెండోసారి కూడా సిట్ విచారణకు సాయిరెడ్డిని పిలిచారు. సో మొదటిసారి తన వాంగ్మూలం ఆధారంగా, తనిచ్చిన చెప్పినటువంటి అంశాల ఆధారంగా కేసు అనేది ముందుకు కదిలింది. కానీ ఇప్పుడు పూర్తిగా తను చెప్పే అంశాలే కాదు, సాక్ష్యాలు ఆధారాల ఆధారంగా తను కన్ఫర్మ్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. కడుపులో దాచుకున్న రహస్యాలన్నీ బయటికి కక్కాల్సిన పరిస్థితి ఉంది. అందుకనే రెండోసారి ఇప్పుడు రాకుండా డుమ్మా కొట్టేశాడు. ఇచ్చినటువంటి మరో ట్విస్ట్ ఏంటయ్యా అంటే ఇదే డుమ్మా కొట్టడం. ఎందుకు మొదటిసారి హాజరు, రెండోసారి డుమ్మా ఎందుకు కొట్టాడు? మొదటిసారి తాను విజిల్ బ్లోయర్ అని చెప్పుకున్నాడు. ఇప్పుడు రెండోసారి నేను విజిల్ బ్లోయర్ని, విజిలేస్తాను, అచ్చేస్తాను, ఇచ్చేస్తానంటే కుదరదు. రెండోసారి, మొదటిసారి విజిల్ బ్లోయర్ ఓకే, రెండోసారి నువ్వు కరెక్ట్గా చెప్పకపోతే, ఇప్పుడు విషయాలని తేటతలం చేయకపోతే, అంతిమ లబ్ధిదారుడు గుట్టు విప్పకపోతే, సాక్ష్యాలు ఆధారాల ఆధారంగా నువ్వు కన్ఫర్మ్ చేయాల్సిన విషయాలు కన్ఫర్మ్ చేయకపోతే విజిల్ పగిలిపోద్ది.
నీ విజిల్ పగిలిపోద్ది అని చెప్పేసి క్లియర్గా వాళ్ళు ఇచ్చినటువంటి నోటీస్ ద్వారా సందేశం ఇచ్చారు. కాబట్టే అబ్బో మొదటిసారి మనం ఏదో డ్రామాలు దొబ్బాం కానీ, మొదటిసారి మనం ఏదో కక్కినట్టుగా యాక్ట్ చేసాం కానీ ఇప్పుడు కుదరదు, కాబట్టి ఇప్పుడు నోరు మూసుకుని ఉందాం, లేదంటే అవసరమైతే కొన్నాళ్ళ పాటు డుమ్మా కొడదాం, లేదంటే నాకెవరి నుంచి అయితే ప్రమాదం వస్తుంది అని చెప్పేసి భావిస్తున్నా అసలు వాళ్ళ మూడ్ ఎలా ఉంది, వాళ్ళ ఆలోచన ఎలా ఉంది, వాళ్ళేమనుకుంటున్నారు, వాళ్ళని ఎలా రక్షించాలనేటటువంటి అంశాల మీద వ్యూహరచన చేసుకోవడం కోసం అని చెప్పేసి కొంత గ్యాప్ తీసుకున్నాడు. మీకు గుర్తుందో లేదో, విజయసాయిరెడ్డి ఫస్ట్ టైం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాకినాడ సీపోర్ట్ అంశంలో విచారణ కమిటీ ముందు హాజరయ్యాడు. అప్పుడు అడిగినా అడగకపోయినా సరే మద్యం గురించి, మద్యం స్కామ్ గురించి, రాజ్ కసిరెడ్డి గురించి చెప్పాల్సిన విషయాలు చెప్పాడు. అక్కడి నుంచి కేసు బిగిన్ అయింది. ఆ తర్వాత అచ్చంగా ఎక్స్క్లూజివ్గా మద్యం అంశం మీదే మొదటిసారి విచారణకు పిలిచారు. పిలిచినప్పుడు కూడా రాజ్ కసిరెడ్డి అతని పాత్ర ఏ విధంగా జరిగిందనేటువంటి ప్రాథమిక విషయాలు చెప్పేసి, నేను విజిల్ బ్లోయర్నే, నేను విజిలేస్తాను, నిన్ను పట్టిస్తాను, నేను ఎవరికీ భయపడననే విధంగా అవాకులు చవాకులు పేలాడు. అలా పేలిన తర్వాతే రాజ్ కసిరెడ్డి కూడా ఇటు కౌంటర్ చేశాడు. సాయిరెడ్డి ఏం తక్కువ తినలేదు, సాయిరెడ్డి చాలా దుర్మార్గుడు, సాయిరెడ్డి చాలా నీచుడు, అద్ది ఇదని చెప్పేసి ఆడియో మెసేజ్ల రూపంలో కూడా అమెరికా నుంచో ఇతర దేశాల నుంచో కొన్ని సందేశాలు పంపించాడు. లక్కీగా పోలీసులు వాటిని డీకోడ్ చేయడం కానివ్వండి, రాజ్ కసిరెడ్డిని పట్టుకోవడంతో దృష్టంతా రాజ్ కసిరెడ్డి వైపు వెళ్ళిపోయింది. ఒకవేళ ఆ సందర్భంలో కనుక రాజ్ కసిరెడ్డి దొరకకుండా ఉన్నట్టయితే, సాయిరెడ్డి గురించిన మరిన్ని విషయాలు కనుక బయట పెట్టినట్టయితే అప్పుడే సాయిరెడ్డి చరిత్ర మరో రకంగా మలుపు తిరిగేది. అదృష్టం రాజ్ కసిరెడ్డి తిరగటం, దొరకటం, ఆ తర్వాత మిగిలిన వాళ్ళందరినీ వరుసపెట్టి అరెస్ట్ చేయటం, ఇందుట్లో ఉన్నటువంటి స్కాములు, బంగారం కొనుగోలు చేసిన ఆనవాళ్లు, డంపులు, అద్ది ఇద్ది, ఎలక్షన్ ఫండ్ కోసం కూడా ఇందుట్లోంచి డబ్బులు తీయటం, దాన్ని ఎలక్షన్స్ కోసం ఉపయోగించటం, ఈ కథంతా నడుస్తున్నటువంటి క్రమంలో బహుశా ఇప్పుడు సాయిరెడ్డి దగ్గరకు వచ్చి ఆగాలి. అంటే అంతిమ లబ్ధిదారుడి యొక్క గేట్వే, మొదటి గేట్వే లాంటి సాయిరెడ్డి దగ్గరకు వచ్చి ఆగిపోయింది. ఇప్పుడు రెండోసారి పిలిచేసరికల్లా మొదటిసారి అంత ఈజీ కాదు మనకి అని చెప్పేసి ఎప్పుడైతే ఫీల్ అయ్యాడో ఇక వైరాగ్యంలోకి వచ్చాడు. నేను నోరు విప్పక తప్పదు, నేను అప్రూవర్గా మారక తప్పదు, నేను నిజాలు చెప్పక తప్పదు, ఒకవేళ అలా చెప్తే నా తలకాయ కూడా లేచిపోవచ్చు. కాబట్టి వైరాగ్యంలోకి వెళ్ళిపోయి ఒక సందేశాన్ని పంపిస్తూనే, ఎందుకైనా మంచిది, పైనుంచి వాళ్ళ ఆదేశాలు ఏమొస్తాయో, నా పరిస్థితి ఏంటో ఒక్కసారి నేను చెక్ చేసుకోవాలి, బేరీజ్ వేసుకోవాలన్నట్టుగా ఈ రోజు కుదరదులేనని చెప్పేసి రెండోసారి పిలుపుకు డుమ్మా కొట్టేశాడు.
సో ఇన్ని డాట్స్ మొత్తాన్ని మనం కలిపి చూస్తుంటే సాయిరెడ్డి స్టేట్మెంట్ చాలా కీలకం అనేది ఒక పక్క, మొదటిసారి ఏం చెప్పినా నడిచిపోయింది, ఈసారి మాత్రం అలా కుదరదనేటువంటి అంశం మరో పక్క, సాయిరెడ్డి నోరు విప్పితే చాలామంది జీవితాలు తలకిందులవుతాయి కాబట్టి వైరాగ్యంతో ఇవ్వాల్సిన సందేశం ట్వీట్ రూపంలో ఇచ్చేస్తున్నాడని చెప్పేసి ఇంకో పక్క స్పష్టంగా అర్థమవుతోంది. అంటే ఇప్పుడు సాయిరెడ్డికి చావో రేవో లాంటి పరిస్థితి, అడుగు అటు వెయ్యాలా ఇటు వెయ్యాలా తెలియనటువంటి పరిస్థితి, ఎటు వేసినా మునిగిపోయేటటువంటి పరిస్థితి, తన వాళ్ళందరినీ కూడా ముంచేసేటటువంటి పరిస్థితి. కాబట్టే ఆయన నోటి నుంచి వైరాగ్యం, వేదాంతం ట్వీట్ల రూపంలో తన్నుకుంటూ వచ్చేస్తోంది. సో ఇదన్నమాట అసలు పాయింట్, అసలు కథ. మరి ఇదంతా చూసిన తర్వాత పోనీ ఈ రోజు కాకపోయినా నెక్స్ట్ మరోసారైనా సరే సాయిరెడ్డి విచారణకు వస్తాడా, హాజరవుతాడా, అప్రూవర్ అవుతాడా? అప్రూవర్ కాకపోయినా సరే కనీసం నిజాలు రహస్యాలన్నీ బట్టబయలు చేస్తాడా? ఇన్ని ప్రశ్నలకు సందేహాలు ఉన్న నేపథ్యంలో అసలు వీటి గురించి మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటని ఫస్ట్ నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.